పరమేశ్వరుడి అనుగ్రహం ప్రజలందరిపై ఉండాలని నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ డెబ్బై ఐదవ వార్డు దుర్గవానిపాలెంలో ఉన్న శ్రీ గౌరీ పరమేశ్వరుల ఆలయంలో గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, గ్రామ పెద్దలు కాకినాడ అప్పలరాజు తదితరులతో పాల్గొని మహాశివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీ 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 గౌరీ పరమేశ్వరుల ఆలయంలో దుర్గవానిపాలెం గ్రామ అధ్యక్షులు గంట్యాడ గురుమూర్తి ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో పూజలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, ఉదయం నుండి స్వామివారికి అభిషేకాలు, హారతులు, విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాశివరాత్రి ఉపవాసం, జాగరణలను భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుపుకుంటున్న భక్తులకు ఆ దేవదేవుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, ప్రజలందరికీ సుఖ సంతోషాలను, శాంతిని ప్రసాదించాలని ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తున్నామన్నారు. సాయంత్రం ఆరు గంటల నుండి పెంటకోట శంకర్రావు, శ్రీమతి లీలాదేవి దంపతుల ఆధ్వర్యంలో గౌరీ పరమేశ్వరుల కళ్యాణం, రాత్రి పది గంటల నుండి అర్ధరాత్రి లింగోద్భవ సమయం వరకు మహారుద్రాభిషేకం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా వచ్చే నెల నాలుగవ తేదీన నూతన శివాలయం ప్రారంభమవుతుందని, ఈ నూతన శివాలయ ప్రారంభోత్సవానికి ప్రతి ఒక్క భక్తులు తప్పక విచ్చేసి ఆ పరమశివుని ఆశీస్సులు పొందాలని కోరారు.
నమస్కారం. విశాఖ నగర ప్రజలందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు గాజువాక నియోజకవర్గం డెబ్బై ఐదో వార్డు పెద్దగంట్యాడ దుర్గవానిపాలెం గౌరీ పరమేశ్వరుల ఆలయంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు గౌరవ దుర్గవానిపాలెం అధ్యక్షుడైనటువంటి గంట్యాడ గురుమూర్తి గారి ఆధ్వర్యంలో జరగడం, వేలాది మంది ప్రజలు ఇక్కడ దర్శనంకి రావటం, నేను కూడా ప్రతి వారం కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దగంట్యాడ దుర్గవానిపాలెం ఆలయానికి శివుని యొక్క ఆశీర్వాదం కోసం ప్రతి వారం కూడా వస్తూ ఉంటాను. అలాగే ఈ రోజు అత్యధికంగా జనాభా రావడం, అందరికీ కూడా చక్కని ఏర్పాట్లు చేయడం, ఇక్కడ అదే విధంగా ఈ రోజు సాయంత్రం కూడా గౌరీ పరమేశ్వర కళ్యాణం ఇక్కడ చాలా చక్కగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు కూడా పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఆ గౌరీ పరమేశ్వర యొక్క ఆశీస్సులు నగర ప్రజలందరికీ ఉండాలని, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ పరమేశ్వర యొక్క ఆశీస్సులు దీవెనలతో చక్కగా వర్ధిల్లాలని, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులకి అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. అలాగే డెబ్బై ఐదో వార్డు దుర్గవానిపాలెం పెదగంట్యాడ మండలం దుర్గవానిపాలెం గ్రామంలో చాలా భారీగా నిర్మించినటువంటి గౌరీ పరమేశ్వర ఆలయం ఆలయం మార్చి ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో ఆ ప్రారంభం చేయబోతా ఉన్నారు. నాలుగు ఐదు ఆరు తేదీల్లో ప్రారంభం చేయబోతా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కానీ ఈ జిల్లా దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి కూడా రావడం జరుగుతుంది. అందరూ కూడా ఆ యొక్క పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి గౌరీ పరమేశ్వర యొక్క ఆశీస్సులు అందరూ అందుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మహాశివరాత్రి పర్వదిన రోజున మరి ఎప్పుడూ కూడా ఇక్కడ శివాలయంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రతి సంవత్సరం కూడా కళ్యాణం అనేది చేయడం జరుగుతుంది. ఏదో దంపతులు వాళ్ళు వచ్చి పూజ చేసుకొని వాళ్ళ తాలూకుల కోరికలు నెరవేరాలని భార్యాభర్తలతో కుటుంబంతో సహా వచ్చి పూజలు చేస్తుంటారు. దీనికి మరి ఈ కాలనీ పెద్దగా ఉన్నటువంటి గంట్యాడ మన గురుమూర్తి, అలాగే వాళ్ళ కమిటీ మెంబర్లు అందరూ అందరూ కూడా దీనికి మరి వచ్చిన పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తుంటారు. వాళ్ళందరినీ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని పార్వతీ పరమేశ్వరులు ఆశీస్సులు పొందే విధంగా ప్రతి సంవత్సరం కూడా నన్ను కూడా అందులో భాగంగా పిలవడం, నేను తప్పకుండా అటెండ్ అయ్యి వెళ్ళడం కూడా జరుగుతుంది. నేను కూడా ఇక్కడ మరి ఫ్యామిలీతో పూజలు కూడా చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు కొద్ది ఏజ్ పైబడ్డది కనుక ఇప్పుడు కుర్రోళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారు. మరి దేవన్న భార్యతో ఆయన కూడా కూర్చోవడం అనేది జరిగింది. మరి ఈసారి అంటే ఆయన కొద్దిగా కాశీ వెళ్ళడం వల్ల అతను ఈ కార్యక్రమానికి అటెండ్ కాలేదు కనుక కంపల్సరీగా నేను ఈ పెద్దల్ని ఒకసారి కలిసి వాళ్ళ ఈ ఆహ్వానాన్ని మరి మన్నించి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పెద్దలందరూ ఇంకా చాలామంది మరి వస్తారు. ఇది స్టార్ట్ అయ్యేటప్పటికి ఏడు అవుతుంది. మరి ఏడు గంటలకి నేను కూడా పూజలో కూర్చుంటాను కనుక ముందుగా కనపడి వెళ్దామని గురుమూర్తి గారికి మరి వాళ్ళ మిత్ర బృందం అందరికీ మీ ద్వారా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, సృష్టికే మరి మూలమైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఆది మధ్య అంతము అన్నీ ఆయననే ఆయనే ఈ సృష్టికి మూలం కనుక ఆయన పూజలు అనేది ఈరోజు ఈ శివరాత్రి సందర్భంగా చాలా ఘనంగా దేశం అంతా, రాష్ట్రం అంతా, ఇలా జిల్లాల అన్ని జిల్లాల్లో కూడా ఈ పూజలు ఘనంగా ఉదయం నుంచి జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో కాలు పాల్గొంటున్నారు. మరి తెల్లవార్లు ఈ తెలుగేసి ఉండి మరి స్నానాలకు కూడా అప్పికొండ దగ్గరికి వెళ్ళి ఫ్యామిలీతో వెళ్ళి పూజ చేసుకొని ఆ స్వామివారిని కూడా దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరుగుతాయి. దేవుని ఆశీస్సులు పుష్కలంగా ఉండి ప్రజలందరూ హ్యాపీగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వర తాలూకా ఆశీస్సులు అందరికీ మరి కలగజేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మహాశివరాత్రి పర్వదినాన దుర్గవానిపాలెం శివాలయం గౌరీ పరమేశ్వర ఆలయంలో మరి ఉదయం నుంచి కూడా తెల్లవారు నాలుగు గంటల నుంచి సుమారు మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా పూజా కార్యక్రమాలు పూర్తిగా జరిగాయి. మరి ప్రజలు కూడా భక్తులు కూడా క్రికెట్లు ఆడి మరి ఉదయం నుంచి కూడా ఖాళీ లేదు. మరి ఇది పెదగంట్యాడలోనే కాదు, ఇక్కడ ఈ ప్రాంతానికి మొట్టమొదటి శివాలయంగా పేరుగాంచినటువంటి ఈ దుర్గవానిపాలెం శివాలయంలో మరి భక్తులకు ఎక్కువ నమ్మకంతో ఉన్నటువంటి శివాలయం కాబట్టి ఇక్కడ మరి అప్పకొండ తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శివాలయం ఎక్కువ. చాలా శివాలయాలు ఉన్నాయి, కానీ ఆ శివాలయం కన్నా ఈ శివాలయంకి ప్రాధాన్యత ఎక్కువ. ప్రజలు రావడం, భక్తులు రావడం, భక్తులతో ఒక మంచి క్రికెట్లు ఆడేటటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి ఈ మంచి తోరణాలతో అన్ని అంగులు కూడా ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఆధ్వర్యంలో మరి ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక మంచి శోభాకరమైన జరుగుతున్నటువంటి మరి కళ్యాణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మరి తిప్పల నాగిరెడ్డి గారు మరి కార్యక్రమానికి ముందుగా రావడం, మరి ఆ కార్యక్రమం అతనితోటే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఆయన పూజా కార్యక్రమంలో కూర్చోవాలనేటువంటి ఆలోచనతో ముందుగా రావడం కూడా జరిగింది. అదేవిధంగా ఏ రేపు మార్చి మూడు, నాలుగు, ఐదు, ఆరో తారీఖున నూతనంగా నిర్మించినటువంటి పునర్నిర్మాణం చేసినటువంటి ఆలయాన్ని ప్రారంభిస్తూ పునఃప్రతిష్ఠ చేస్తున్నటువంటి తరుణంలో మరి అందరి సహకారం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది ఇవ్వలేనప్పటికీ కూడా ఆ సహకారం కూడా తప్పనిసరిగా ప్రజలు రేపు నాలుగో తారీఖు లోపు వాళ్ళు కూడా సహకారం అందించి ముందుకు తీసుకెళ్లేటటువంటి అవకాశం కూడా ఉండాలని చెప్పేసి నేను ప్రజల్ని భక్తుల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా కోరుతూ మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మార్చి నాలుగు, ఐదు, ఆరు ప్రతిష్ట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేటువంటి ఒక ఆలోచన ప్రజలందరికీ కూడా ఇది తెలియజేయడం అనేది జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి మహాశివరాత్రి వారి మహాశివరాత్రి పర్వదినాన ఇక్కడ భక్తులు అందరికీ కూడా ప్రత్యేకమైన నూతన ఆ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నాటి మహాశివరాత్రికి ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారికి, అలాగే సోదరుడు మరి గ్రామ పంచ గ్రామ అధ్యక్షులు గురుమూర్తి రెడ్డి గారి గురుమూర్తికి, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమ కమిటీ అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం ప్రతి సంవత్సరం సోదరుడు నిర్వహించడం, ఇక్కడికి అనేక మంది భక్తులు విచ్చేసి ఈ దేవాలయాన్ని ఈ గ్రామ ప్రజల్ని ఆస్వాదించి వెళ్ళినందుకు ముందుగా మా గ్రామం తరపున అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
థర్టీన్.
మరి కొద్ది గంటల్లో సమయంలో మరి పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది ఎనిమిదిన్నర ఏడున్నరకి. ఆ కార్యక్రమం కూడా అందరూ విచ్చేసి ఘన విజయంగా చే చేకూర్చాలని, మరి తదుపరి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఆ కార్యక్రమం కూడా ఆస్వాదించి ఈ గ్రామానికి ఈ ఈ ప్రజలకు కూడా అన్ని మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
మహాదేవ్ ఓం నమః శివాయ. అయ్యా, ఈ రోజు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి అత్యంత పుణ్యమైన దినం. ఎందుకంటే మనకి శివరాత్రి అనగా మనకి ఎప్పుడు కూడా మనకి ఆదివారం కానీ, సోమవారం కానీ, మంగళవారం కానీ ఈ పర్వదినాలలో వస్తే కనుక ఈ శివరాత్రి చాలా మహాపుణ్యమైన దినం. అందుకని ఈ శివరాత్రి మనకి ఈ సంవత్సరం మనకి ఆదివారం వచ్చింది కనుక ఈ ఆదివారం నాడు వచ్చిన సప్తమితో కూడిన భానువారంతో కూడిన శివరాత్రి కాబట్టి ఇది అత్యంత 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 ప్రముఖమైనది. కావున ఈ రోజున మన యొక్క దుర్గవాణిపాలెంలో ఉన్న గౌరీ పరమేశ్వర ఆలయంలో ఉదయం నాలుగు గంటల నుంచి అభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి శివపార్వతుల యొక్క కళ్యాణం జరుగుతున్నది. అలాగే తొమ్మిది గంటల నుంచి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం లింగోద్భవ సమయం వరకు జరుగుతూ ఉన్నది. కావున యావన్ మంది భక్తులు ఇచ్చేసి తమ యొక్క ఈ యొక్క రుద్రాభిషేక కార్యక్రమంలో కానీ కళ్యాణోత్సవ కార్యక్రమంలో పాల్గొని తమ గౌరీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. అలాగే మనకి దుర్గవానిపాలెంలో గౌరీ పరమేశ్వర ఆలయము నూతన ఆలయ ప్రారంభోత్సవం నాలుగు మార్చి నాలుగు ఐదు ఆరు తారీఖులో జరుగుతున్నది. ఈ ఆలయ ప్రతిష్టా కార్యక్రమంలో మేము ఎవరైనా సహాయం చేయాలనుకున్నా వస్తు రూపాన కానీ ధన ధన రూపాన కానీ సహాయం చేయవచ్చు. అలాగే ఐదు వేలకు పైబడి ధన సహాయం చేసిన వాళ్ళు కనుక చేసిన వారైతే ఈ ప్రతిష్టా కార్యక్రమంలో ప్రతి పూజా కార్యక్రమంలో పాల్గొనవచ్చును. అలాగే వారి యొక్క పేరు గోత్రనామాలు శిలాఫలకము మీద లిఖించబడతాయి. ఆ లిఖించబడడం వల్ల ఏమవుతుందంటే చరిత్ర గుడి ఉన్నంత వరకు కూడా తమ యొక్క పేర్లు చిరస్థాయిగా నిలబడిపోతాయి. అలాగే ఆరో తారీఖున ప్రతిష్టా కార్యక్రమం అయిన తర్వాత అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగే అన్న సమారాధనకు కూడా మీ వంతు ధన సహాయం కానీ వస్తు రూపాన కానీ సహాయం చేసి ఆ గౌరీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహానికి కృపా కటాక్ష అవుతారని మరి మరి ఆశిస్తున్నాం.